తాము నెల్లూరు కార్పొరేషన్లో పనిచేస్తున్నామని, మీ అల్లుడికి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఇద్దరు వ్యక్తులు లక్ష రూపాయల నగదుతో పాటు ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకుని మోసం చేశారని బాధితురాలు కలిశెట్టి వెంకటసాయివాణి వాపోయింది. ఈ మేరకు ఆమె నెల్లూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎస్పీకి వినతిపత్రం అందజేశారు. తనకు న్యాయం చెయ్యాలంటూ వేడుకుంది. అనంతరం వెంకటసాయివాణి మీడియాతో మాట్లాడుతూ తనకు జరిగిన అన్యాయాన్ని వివరించింది. ఆమె మాటల్లోనే విందాం.
మోసపోయిన బాధితురాలని కలిశెట్టి వెంకట సాయివాణి అనే నేను, నా భర్త కలిశెట్టి వెంకట కృష్ణయ్య, వీళ్ళు మున్సిపాలిటీలో పనిచేసే వ్యక్తి, పని ఉద్యోగం ఇప్పిస్తానని నా అల్లుడికి లక్ష రూపాయలు తీసుకొని ఉద్యోగం ఇప్పించకుండా వాడు సర్టిఫికేట్లు, ఒరిజినల్ సర్టిఫికేట్లు తీసుకొని రేపిస్తా మాపిస్తానని తిప్పుతూ మళ్ళీ అల్లీపురంలో ఇల్లు, గవర్నమెంట్ ఇల్లులు ఇస్తామని చెప్పి లక్ష రూపాయలు మనిషికి ఒకరికి లక్ష రూపాయలు చొప్పున పదమూడు మందికి పదమూడు లక్షలు తీసుకొని శ్యామ్ ప్ర ప్రతాప్ శాంసన్ ప్రతాప్ అనే వ్యక్తి, చిల్లర మధు అనే వ్యక్తి మున్సిపాలిటీలో పనిచేస్తున్నామని చెప్పి మా దగ్గర పదమూడు లక్షలు వసూలు చేసి ఇప్పటికీ ఇవ్వలేదు. ఒక సంవత్సరం అవుతుంది. ఇదే కాకుండా ఎంతోమంది ఇలా బాధ్యతలు అయిన వాళ్ళు ముప్పై మంది దాకా మా ఆయన చనిపోయినాక ఇది తెలిసాక బయట పెద్ద కర్మ రోజు అందరూ వచ్చి మాకు కూడా ఇలా చేశాడు, మీ ఆయనకి ఇది తెలిసే మరణించాడు అని నా దగ్గరకు వచ్చి చెప్పారు. వాళ్ళు చెప్పిన అనంతరం నేను అతనికి ఫోన్ చేశాను. నాకేం తెలియదు అని అతను చెప్తున్నాడు. కానీ నీకు లేనప్పుడు నువ్వు నా వాకిటి ముందరకు వచ్చి ఎందుకు చెప్పావు, ఎందుకు తీసుకెళ్ళి ఇల్లులు చూపించావు, నీకు అతనితో సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకు వచ్చావని నిలదీశాను ప్రతాప్ సార్ని. కానీ అతను నాకు తెలియదమ్మా, వాడు నాకు అన్ని చిల్లర మధు మాత్రము నన్ను చీటింగ్ చేశాడని చెప్తున్నాడు.
చిల్లర మదైతే ఇచ్చానన్నాడు.
అది ఏది మీ ఇద్దరిలో ఎవరు చేశారో నాకు తెలియదు, మీ ఇద్దరు మాత్రం నా దగ్గరకు వచ్చారు. నా భర్తను నేను కోల్పోయాను, ఇంకెవరు కోల్పోకుండా ఇది న్యాయం చేయాలని ఎస్పీ దగ్గరికి నేను వచ్చాను.
ఏం చెప్పారమ్మా ఎస్పీ మేడం?
ఎస్పీ మేడం సిఐకి చేసి ఇది పరిష్కరించమని చెప్పింది. పోలీస్ స్టేషన్కి బొమ్మ, నీకు పరిష్కారం దొరుకుద్ది అని చెప్పి నన్ను పంపించింది.
మీకేం కావాలి?
నాకు మా సర్టిఫి ఒరిజినల్ సర్టిఫికేట్స్ మాకు బంగారు అవి పెట్టినవి మొత్తం నాకు ఇప్పించాలని ఆ సార్ని ప్రార్థిస్తున్నాను.
న్యాయం జరగాలి. ఇంకొకరికి మోసపోకుండా
ఇంకొకరు మాలాగా నాలాగా భర్తని మోసపోకుండా కోల్పోకుండా ఉండాలని చేయాలని మీ అందరికీ నమస్కారం పెట్టి తెలుస్తున్నాను.
కోల్పోకూడదు, మనిషిని కోల్పోకూడదు.
మొత్తం ఎంత ఇచ్చావమ్మా అమౌంట్?
పదమూడు లక్షలు
మా ఒక్క కాదు సార్, మొత్తం కలిపి
ముగ్గురు వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు కలిసి పదమూడు లక్షలు, మాది ఏడున్నర లక్ష కొరవడది విధి సార్.
బయట ఇంకా ఇరవై లక్షలు దాకా ఉన్నారు సార్.
ఇప్పుడు వాళ్ళందరూ నీ భర్త చావుకి అతనే కారణం అని అంటున్నా. నేను దానికి కూడా చెప్పాను సార్, వాళ్ళకి ఫోన్ చేసి ఇది నా రాత అని కూడా చెప్పాను. వాళ్ళైనా నన్ను పట్టించుకోలేదు. ఇప్పుడు నా కూతురు జీవితం ఇది. సర్టిఫికేట్లు కూడా తీసుకెళ్ళాడు నా అల్లుడి. ఆ బిడ్డ మనల్ని నమ్ముకొని వచ్చాడు, ఆ బిడ్డకి సర్టిఫికేట్లు ఇవ్వండి అని కూడా ప్రార్థించాను. అది కూడా వినిపించలేదు వాళ్ళకి. వాళ్ళకి ఎంతసేపటికి బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఎవరికైనా చెప్పుకొని. కానీ నేను అట్లా అనలేదు, నేను దేనికైనా తెగిచ్చేస్తున్నానని కూడా చెప్పాను వాళ్ళకి. నా బిడ్డ జీవితం కోసం ఎంతైనా పోరాడతాను అని చెప్పి చెప్పి వచ్చాను. ఈరోజు ఇక్కడ గ్రీన్ డే జరుగుతుందని తెలిసి వచ్చి ఆ మేడంకి విన్నపం చేసుకున్నాను. ఇది చేయిస్తానని మేడం మాకు చెప్పారు. నాకు ఇదే మాకు ఈ డబ్బులు ఏడున్నర లక్షే మా దగ్గర ఉన్న బంగారు మొత్తం కుదవబెట్టి ఇచ్చినాము. అతను మోసం చేసినందుకు నా భర్త చనిపోయినట్టుగానే నాకు కూడా ఇదే గతిలాగా కనిపిస్తుంది. వీళ్ళు న్యాయం చేయకపోతే నేను దీనికే పాల్గొంటాను, నేను ఏదైనా చేసుకొని మరణించేస్తాను. కానీ ఇంకెవరికి ఇలా మోసం చేయకుండా చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. పోలీస్ శాఖకి నేను తెలిపేది ఒకటే, మోసపూరితమైన ఈ మనుషుల్ని పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతున్నాను. నేను నా భర్తను కోలినట్టు ఇంకొక మనిషి కోల్పోకూడదు. ఇదే నా కోరిక, ఇదే నా విన్నపం కూడా మీకు.
నన్ను మోసం చేసిన చిల్లర మధు అతను, ఒక శాంసాన్ అని విజయ్ ప్రతాప్, అతను మూడు పేర్లు సార్. అతని ఒక పేరు కాదు, ఒక్కొక్కరు ఒక పేరుతో పిలుస్తారు సార్. వాళ్ళు నన్ను ఈ విధంగా జాబ్ ఇప్పిస్తాను, నా సర్టిఫికేట్లు తీసుకెళ్ళిపోయినారు సార్. ఫోన్ చేస్తే సమాధానం లేదు సార్. నెంబర్లు చూస్తే మారుస్తూనే ఉన్నారు సార్. ఒక్క నెంబర్ కాదు సార్, ఐదారు నెంబర్లు మారుస్తున్నారు సార్. సమాధానం చెప్పట్లేదు సార్. ఈ విధంగా నన్ను ఎటు కాకుండా చేస్తున్నారు సార్. సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకుని వెళ్ళినారు సార్.
ఏం చేస్తారు?
అవి తీ జాబ్ పర్పస్ మీద తీసుకెళ్ళారు సార్, ఇప్పిస్తాము మున్సిపాలిటీ దాంట్లో అని. ఎవరికి సమాధానమే లేదు సార్.
అమౌంట్ ఎంత ఇచ్చారు మీరు?
ఏడున్నర లక్షలు కట్టాను సార్ నేను ఒక్కడిని, వాళ్ళది కాక.
ఇప్పుడు అడిగితే ఏమంటున్నాడు?
అమౌంట్ అయితే ఒప్పుకున్నాడు సార్, ఇస్తున్నాను అని చెప్పి రికార్డింగ్ మొత్తం అయి ఉన్నాయి సార్. మీ డబ్బులు మీకు ఇస్తానంటున్నాడు, కానీ అది ప్రాసెస్ అనేది కరెక్ట్గా చెప్పట్లేదు సార్. పలానప్పుడు ఇస్తాను అని మటుకు తెలియట్లేదు సార్. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేస్తాడు సార్. అసలు ఆ నెంబర్ ఎప్పుడు కలుస్తుందో తెలియదు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, Robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.